Welcome to Hit TV. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాదికి అందరు పంచాంగాలు చూపించుకోవడానికి చాలా అంటే చాలా తొందరపడుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ ఎలా ఉండబోతుంది, రాశుల పరంగా కావచ్చు, పంచాంగం పరంగా కావచ్చు, వాళ్ళ గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అందరి రాశుల గురించి, వాళ్ళ జాతకాల గురించి ఎలా ఉండబోతున్నారు అనే దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మరి ఇప్పటివరకు అయితే వృషభ రాశి వాళ్ళది కూడా చెప్పేశారు, చాలా బాగుంది. కానీ తర్వాత తదుపరి ఇప్పుడు ఈ విశ్వవసునామ సంవత్సరంలో మిథున రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా మారబోతున్నాయి ఏంటి అని తెలుసుకుందాం అనుకుంటున్నాము. కాస్త వివరిస్తే బాగుంటుంది గురుగారు.
అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో మనం చూసుకున్నట్టయితే కనుక మనకి మార్చి మాసం 30వ తారీఖున మనకి ఉగాది అనేది వస్తుంది.
అవును.
ఈ ఉగాది నుంచి మనకి సాంప్రదాయ ప్రకారంగా ఏంటంటే పంచాంగ శ్రావణం, ఆ రోజు నుంచి జాతకాలు చూసుకొని ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటే, ఏం పరిహారాలు చేసుకుంటే మనం అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతాం, పిల్లలు సెటిల్ అవుతారని పెద్దలకి, మనం సెటిల్ అవ్వాలనే యూత్కి అందరికీ ఉంటుంది.
ఎస్. అవును.
కాబట్టి ఖచ్చితంగా జాతకాలు అనేది ఈ రోజుల్లో అవేర్నెస్ పెరగడం ద్వారా మంచిళ్ళు తాగాలంటే ఉండరా బాబు వీడియో చూసి ఈ టైంలో తాగాలా లేదా అనే ఒక దానికి ఈ రోజు ఉన్నారు.
అవును. అవును.
కానీ మన పెద్దవాళ్ళు ఏంటంటే సంవత్సరం పొడుగుతా ఉండేదానికి ఒకే రోజున, మా సంవత్సరం పొడుగుతో ఏం చేయాలనే దానికి ఒకే రోజున వారు రాయించుకునేవారు. ఆ సంవత్సరానికి ఏం సరిపడా ఉండేది చేసేవారు. అప్పుడు ఉండేది గురువులు తక్కువ కాబట్టి ఆ ప్రకారంగా ఉన్నారు. ఈ రోజుల్లో అవేర్నెస్ పెరిగిపోయింది, గురువులు ఎక్కువైపోయినారు, రోజుకు గురువు పుట్టుకొస్తున్నారు.
అవును.
మొన్న కూడా గురువు పుట్టుకొచ్చాట.
అవును.
అయితే ఇలా అయిపోతుంది. అయితే మిథున రాశి నాకు రానున్న కాలంలో రాసులు కూడా మార్చేస్తారనిపిస్తుంది. అంటే రాసులు కూడా ఎక్కువ చేసి
అంటే అప్డేట్ గురువుగారు, అప్డేట్ వర్షన్ అది.
ఎస్ అప్డేట్ వర్షన్ అవుతుంది. ఎస్ కావాలి కూడా, ఏ టెక్నాలజీ వచ్చింది కాబట్టి మనం కూడా అప్డేట్ అవ్వాలి.
తల్లిదండ్రులను కూడా మర్చిపోయేంత అప్డేట్ అయిపోతుంది గురుగారు ఇప్పుడు.
తల్లిదండ్రులు మర్చిపోయి ఏంటంటే ఓకే సబ్జెక్ట్ అది సో ఓకే.
అంతే.
అయితే మనకి ఇప్పుడు మేజర్గా ఏంటంటే విశ్వవాసునామ సంవత్సరంలో మిథున రాశి. ఈ మిథున రాశి వారికి కూడా అదృష్టం లేదా అని అనుకోవచ్చు, కానీ అదృష్టం ఉంది. కానీ మిశ్రమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వీరికి ఉన్నాయి. పోయిన ఒక 5-6 సంవత్సరాలు వీరికి ఏంటంటే 2.5, 5, 7.5, 9 అలా 12 సంవత్సరాలు వీరికి వీరు పుట్టినటువంటి జాతక ప్రకారంగా చూసుకున్నట్లయితే వారి వారి యొక్క స్థితిగతులు, వారి వారి గోచార ప్రకారంగా దశాంత దశ ప్రకారంగా వీరికి ఆ శని భగవానుడు కొంతమేర వీరికి ఇబ్బంది పెట్టారని చెప్పొచ్చు.
ఓకే. ఓకే.
అయితే అది అదృష్టశాస్తు మార్చి 30 తారీఖు ఉగాది అయితే మార్చి 29 తారీఖునే షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడడం ద్వారా కొన్ని కొన్ని రాసులు వారికి అదృష్టం ఉంది. అందులో ఒకటి మిశ్రమ రాశిగా ఉండేది మిథున రాశి. వీరికి కూడా కొంతమేర కొన్ని రకాల గ్రహాలు, కొన్ని గ్రహాలు వీరికి కూడా శుభదృష్టి రావడంతో వీరు కూడా అదృష్టవంతులు అవుతున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి ఎలా ఉండిద్దంటే, మనకి ఒంటి మీద బల్లి పడితే అక్కడ శకునం అంటారు.
అవును,
కానీ కంచికి వెళ్ళొచ్చి బంగారు బల్లి తాకొస్తే వారిని తాకినా కూడా దోషం పోతుందట.
దోషం పోతుందంటారు. అవును.
అంటే అదృష్టవంతులు కొన్ని రాసుల వారు ఉంటే వారితో పాటు మిథున రాశి వారు ఉన్నారనుకోండి, ఆ అదృష్టం వీరికి కూడా వస్తుందా అని చెప్పొచ్చు. అలా ఉంటుంది. సో మిథున రాశి వారు ఒంటరిగా ఎప్పుడు ఉండరు అనమాట. అంటే జంటగా అంటే జంటగా కాదు, ఫ్యామిలీతో ఉండటం, అటాచ్మెంట్ ఎక్కువగా ఉండడం లాంటి
ఒక సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది.
ఉంటుంది. అయితే వీరికి ముఖ్యంగా చెప్పాలంటే మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా పరిగణిస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే వారి యొక్క గ్రహరీత్యా, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే గ్రహాలు, కరెంట్ గ్రహాలు అంటారు వీటిని. ఇప్పుడు ఏ ఏ స్థానంలో ఉన్నాయి, ఈ సంవత్సరం మొత్తం ఏ ఏ స్థానంలో తిరుగుతాయి, దాని ప్రకారంగా నెంబర్, గణిత శాస్త్రంలో ఒక నెంబర్ అనేది ఉంటుంది.
ఓకే.
ఓకే, ఆదాయ వనరులు ఇలా ఉంటాయి, దీని తగ్గట్టుగా మనం వెళ్ళేదానికి ఆదాయ వనరులు ఇలా ఉన్నాయి కాబట్టి కొత్త ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడ నష్టం వచ్చిందనుకోండి, ఆ కొంతమేర ఆవుదాం ఈ సంవత్సరం, అదే మనము క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
ముఖ్యంగా వీరికి ఆదాయం 14 ఉంది, అయితే మనకి వ్యయం 2 ఉంది. అంటే సంపాదన అనేది ఈ సంవత్సరం మిథున రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అన్ని రంగాల్లోనూ, పెట్టుబడి లేనటువంటి రంగాల్లో పెట్టుబడి పెట్టకుండా వీరు సంపాదించేటువంటి చాలా బాగున్నాయి.
అన్ని రంగాలు,
అంటే రూపాయి పెట్టేసి ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు, ల్యాండ్స్ మీదో, గృహాల మీదో, లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనూ ఇన్వెస్ట్ చేస్తారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా పెరగటం, పక్కన ఏదన్నా వేరే వెంచర్స్ రావటం, అక్కడ డెవలప్ ఏరియాస్ రావడం అనుకోకుండా వీరికి ఆదాయం పెరుగుతుంది. అలాంటి వనరులు ఈ సంవత్సరం వీరికి ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
కన్స్ట్రక్షన్ ఎందుకు చెప్పారంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే రైతులకి, అంటే భూమి మీద బతికేటువంటి వారికి, అంటే భూమి అమ్ముకొని, భూమి కొని, భూమి మీద వ్యాపారం చేసేటువంటి వారు, భూమితో వ్యాపారం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
కన్స్ట్రక్షన్ రంగాలు, ఆర్కిటెక్చర్స్, అలానే బ్యూటీ సంబంధించినవి, హోటల్ మేనేజ్మెంటు, ఇలాంటి వాటికి వీరికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం.
ఓకే.
ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే కనుక పాల ఉత్పత్తులు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది.
<coughs>
ఈ సంవత్సరం ఇలాంటి వ్యాపారాలు చేస్తే చాలా బాగుంటుంది. అయితే వీరికి IT రంగం కూడా కొంతమేర వీరికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు.
ఓకే. IT రంగంలో కూడా. వీళ్ళకు మరి అంటే వీళ్ళకు బాగుంది అని చెప్తున్నారు. కాకపోతే వీళ్ళకు ఇలాగే మంచి జరగాలి అంటే వాళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది? వాళ్ళు ఆరాధించాల్సిన దేవుడు ఏంటి? వాళ్ళకు కలిసి వచ్చే కలర్ ఏంటి? అలాగే వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేస్తే వాళ్ళకు బాగుంటుంది అంటారు?
అయితే వీరికి మిథున రాశి వారికి ముఖ్యంగా ఏంటంటే వీరికి ఏ కలర్ అయినా కలిసి వచ్చేలా ఉంది ఈ సంవత్సరం.
ఏ కలర్ అయినా,
ఏ కలర్ అయినా కలిసి వచ్చేలా ఉంది ఈ సంవత్సరం వీరికి.
ఓకే, వాళ్ళకి నచ్చిన కలర్ వేసుకోవచ్చు.
అద్భుతం అనమాట ఇది. అందులో వేసుకోవచ్చు. ఈ మధ్యన ఒక ట్రెండింగ్ ఉంది, సోమవారం వైట్, మంగళవారం ఎరుపు, బుధవారం పచ్చ.
1 వీక్కి సరిపడా, వారానికి సరిపడా ఓ రోజు.
సరిపడా. ఇంకా కలర్స్ ఎక్కువైతే వారాలు లేవు, అందుకని దాన్ని అలా అలా వేసుకుంటూ ఉన్నారనమాట.
<laughs>
సో వీరికి ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక green, emerald green, green colour వీరికి చాలా అద్భుతంగా ఉంది.
green,
అలానే ప్యారెట్ గ్రీన్ కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంది.
ఓహో!
వీరికి కలిసి వచ్చేటువంటి వారాలు వచ్చేసి సోమవారం, అలానే ఆదివారం. ఈ రెండు వారాలు వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి.
ఆదివారం.
ఏదైనా మంచి పని చేయాలనుకుంటే ఈ వారాల్లో వీరు చేసుకుంటే ఈ సంవత్సరం మొత్తం ఎదిగేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వీరికి గ్రహరీత్యా కొన్ని దోషాలు ఉన్నాయి, కుజ దోషాలు ఉన్నాయి. ఎట్లా అంటే ఈ సంవత్సరంలో మొదటిగా ఏప్రిల్ మాసం, జూన్ మాసం, ఆగస్టు మాసం, అలానే నవంబర్ మాసంలో జన్మించేటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే మిథున రాశిలో వారు జన్మించినట్టయితే కనుక, ఆ ఒక నక్షత్రాలు మిథున రాశిలో జన్మించినట్టయితే వారికి కుజ దోషం కూడా ఏర్పడేలా ఉంది.
ఓకే.
ఖచ్చితంగా వారికి శాంతి హోమం, శాంతి పూజ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఓకే.
ఇది మిథున రాశి వారి యొక్క అదృష్టం. అంటే ఆ శాంతి హోమం, శాంతి పూజ చేయించేది అన్ని రాష్ట్రాల్లో ఉండదు. వారికి శివుని యొక్క అనుగ్రహంతోనే పుట్టేటువంటి వారు ఉంటారు. అందుకే రెండో స్థానం, నాలుగో స్థానం, ఆరో స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది. అందరూ అనుకుంటారు కుజు దోషం ఉంటే దాంపత్య జీవితం రాదు అని.
మంచి జరుగుతుంది. అవును. అవును.
వీరి జీవితంలో మంచి జరుగుతుంది.
ఓహో!
అందుకని వారికి శాంతి హోమం, శాంతి పూజ చేయించుకుంటే ఖచ్చితంగా వారు ఎదిగి పెరుగుతునేటప్పుడు ఆ ఫ్యామిలీ అనేది కూడా అలానే పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
అందుకని శాంతి హోమం, శాంతి పూజ చేయించుకుంటే మంచి జరుగుతుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి తిథి చెప్పుకున్నాం. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ అంటే ఆ ఒక తిథి, ఒక రోజు ఏదైతే బాగుంటుంది అంటే వీరికి 4, అలానే వీరికి 8 కూడా బాగుంటుంది.
4, 8.
అట్రాక్షన్ 8, 4, 2 కూడా వీరికి అట్రాక్షన్ ఉంటుంది. అలానే వీరికి 13, 17 ఇవి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
22 అలానే 26 ఈ తిథులు వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆ రోజుల్లో వీరు మంచి పని చేసుకుంటే చాలా కలిసి వస్తుంది.
అంటే సంవత్సరం అంతా కూడా ఈ డేట్లే ఏ మాసమైనా.
ఏ మాసంలో సరే, ఏ మాసంలో ఈ తిథుల్లో వీరు మంచి పని చేయడానికి పనికొస్తుంది.
ఓకే.
అయితే వీరికి ముఖ్యంగా పరిహారం వచ్చేసి ఏదైతే ఉందో వీరు బెల్లము, గరిక ప్రతి బుధవారం లేదా గురువారం అయినా సరే వినాయకుని దగ్గర ఉంచడం, లేదా వినాయకునికి అభిషేకం చేసుకోవటం, లేదా కేసరి గణపతికి హోమం చేయించుకోవటం, అక్కడ ఆ కేసరి గణపతికి అభిషేకం చేసుకోవటం, ఏదైనా 3 మాసాలకు ఒకసారి అయినా సరే చేస్తే మరీ మంచిది.
3 మాసాలు.
నవగ్రహాలకి అభిషేకం, నవగ్రహ ప్రతిక్షణ, నవధాన్యాలతో నవగ్రహాలకు అభిషేకం చేసుకుంటే వీరికి ఖచ్చితంగా ఆ గ్రహాల నుంచి ఒక వెసులుబాటు కూడా వీరికి దొరుకుతుంది. ఆ గ్రహాల నుంచి శుభ సౌలభ్యం కూడా వీరికి ఉంటుంది. కాబట్టి వీరు ప్రతి మాసంలో కూడా ఒక వారం చేసుకుంటే సరిపోతుంది. అది మార్నింగ్ సమయంలోనే చేయాలి, 12 గంటల లోపు.
మార్నింగ్. మార్నింగ్.
అది శనివారం లేదా సోమవారం చేసుకుంటే మరీ మంచిది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క మిథున రాశి వారు కూడా ఈ విశ్వవాసన సంవత్సరం మొత్తం కూడా రాణించడానికి, పాలించడానికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు.
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ గురుగారు, ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు చిన్న చిన్న రెమెడీసే చేసి చెప్పారు, అది ఉదయం పూటే చేయాలి అని చెప్పేసి చెప్పారు. కొంతమంది ఉద్యోగరీత్యా కావచ్చు, కొంతమంది బద్ధకస్తులు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకు మంచి జరగాలి అనుకుంటారు. ఇప్పుడు ఉద్యోగరీత్యా కూడా కుదరని వాళ్ళకి ఇంకేమన్నా రెమెడీ ఉందా వాళ్ళకు అనుకూలంగా?
ఖచ్చితంగా వీరికి ఒక ముగ్గురికి అన్నదానం చేయటం శనివారం రోజున సాయంత్రం అయినా చేసుకోవచ్చు.
ఓకే.
లేదా ఒక ముగ్గురికి బట్టలు దానం చేయొచ్చు 3 మాసాలకు ఒకసారి. బట్టల దానం అంటే ఒకటి చేయకూడదు, 2 చేయాలి.
ఓకే.
బ్లౌజ్ పీసు, శారీ, లేదా ప్యాంటు, షర్టు, లేకపోతే అలా ఏదైనా 2 పీసులు దానం చేస్తే వీరికి మంచి జరుగుతుంది. ఏదైనా శనివారం లేదా ఆదివారం రోజున వీరు దానం చేసుకోవచ్చు. ఆ ఒక పరిహారం అనేది చేస్తే ఆ ప్రతిఫలమే వస్తుంది.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు.